శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం సౌందర్యలహరిలో ఈరోజు ముప్పై రెండో శ్లోకానికి వచ్చేసాం. ముప్పై రెండో శ్లోకం. శివశక్తి కామః క్షితిరధర విశీతకిరణః స్మరో హంసశక్రః తదను చ పరామారహరయః అమీహృల్లేఖాభిః తిసృభిరవసానేషు ఘటితాః భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం. శివశక్తిః కామః క్షితిరధరవిశీతకిరణః స్మరో హంసశక్రః తదను చ పరామారహరయః అమీహృల్లేఖాభిః తిసృభిరవసానేషు ఘటితాః భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం. ఈ ముప్పై రెండో శ్లోకంలో మనకు ఆదిశంకరాచార్యులు గారు లలితా సహస్రనామంలో ఉండేటువంటి శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజ కంఠాదక్కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైకతాపన్న కట్యధో భాగధారిణి మూలమంత్రాత్మిక మూలకూటత్రయ కళేబర అనే ఈ శ్లోకాలకి వ్యాఖ్యానంగా మనకి ఈ శ్లోకం అందిస్తున్నారు. ఇందులో పంచదశి అమ్మవారి యొక్క మంత్రాన్ని మనకు దీంట్లో చూపిస్తున్నారు. కానీ మంత్రాన్ని చూపించకుండా మంత్రాది అధిదేవతలను మాత్రమే పెట్టి ఈ శ్లోకాన్ని మనకి అందిస్తున్నారు. ఎందుకంటే మంత్రం అంటే దానికి ఉపాసన చేయాలన్నా, ఆ మంత్రం ఉచ్చరించాలన్నా, మనం జపించాలన్నా దానికి ఎంతో నీ నియమాలు ఉంటాయి. అందులో సద్గురు అయిన వాళ్ళు వచ్చి మనకు ఉపదేశం చేయాలా, ఉపదేశం పొందిన దాన్ని ఒక క్రమ పద్ధతిలో మనం జపం చేయాల్సి వస్తుంది. దానికంతా ప్రొసీజర్ ఉంటుంది. అవంతా సామాన్యులు చేయలేరు కాబట్టి మనకు కూడా మనం కూడా తరించాలి కాబట్టి, మనం కూడా అమ్మవారిని ఆశ్రయించి తరించాలి కాబట్టి మనకు అనుకూలంగా ఈ ఈ శ్లోకం లోపలే మంత్రాన్ని పెట్టి పైన మాత్రం అధిదేవతలను పెట్టి ఈ శ్లోకాన్ని చెప్పబడింది. మరి మంత్రం ఎందుకు?
మంత్రం ఎందుకంటే మననాత్ త్రాయతే ఇది మంత్ర. నువ్వు మననం చేసినంత మాత్రాన నిన్ను రక్షిస్తుంది మంత్రం. ఎలాంటిది మంత్రం అంటే ఈ జగత్తంతా కూడా దైవాధీనం, దేవ దేవుని యొక్క ఆధీనంలో ఉంది ఈ జగత్తంతా. మనం అందరం ఆ దేవుడు ఎలా చెప్తే అలా నడుచుకోవస్తుంది. మంత్రాధీనం దైవం. దైవం మనకు అందుబాటులోకి రావాలంటే మంత్రానికి మాత్రమే ఆయన అధీనం అవుతాడు. కాబట్టి అందుకోసం మంత్రం మనం మననం చేయాలి. ఇవంతా మనకు సామాన్యుల కోసంగా మనకు స్తోత్రాలు అన్నీ ఇచ్చారు. లలితా సహస్రంలో అంతటా కూడా మనకి మొత్తం మంత్రమే ఉంది లోపల. బయటికి మనకి చదువుకుంటున్నాం, కానీ మనకు మంత్రం లోపల ఉన్న విషయం తెలియదు. తెలియకపోయినా మంత్రానికి వచ్చే ప్రయోజనం మనం పొందుతాం. మరి ఇంకా ఎందుకు మంత్రం? మంత్రం యొక్క విషయం ఏంటి? ఇప్పుడు నాతో మాట్లాడాలనుకుంటారు. నాతో మాట్లాడాలంటే ఎక్కడెక్కడో దూరాల్లో ఉన్న మనము, ఎక్కడెక్కడో ఉన్నవాళ్ళు నాతో మాట్లాడాలంటే ఎలా మాట్లాడతారు? ఫోన్లో మాట్లాడతారు, లేదా నా పాస్వర్డ్, నా ఈమెయిల్, వాటి ద్వారా మనకు సమాచారం అందిస్తారు. అలాగే ఆ పాస్వర్డే ఈ మంత్రం. భ భగవంతుతో మాట్లాడాలంటే ఉండే పాస్వర్డే ఆ మంత్రం. ఆ మనకెట్లా టెలిఫోన్ నెంబర్ ఉందో ఆ నెంబర్ లాంటిదే మంత్రం. తద్వారా మనం ఆ దైవశక్తితో మనం మాట్లాడచ్చు. మాట్లాడచ్చు అంటే మంత్రంలో ఉపాసన చేసిన వాడికి తాదాత్మ్యం చెంది దాంట్లో లీనమైపోయిన వాడికి మాత్రమే ఆ శక్తి లభిస్తుంది. ఆ భ ఆ భగవన్ భగవతత్వం కనిపించి దాని మంత్రస్వరూపంగా కనిపిస్తుంది. ఈ మంత్రస్వరూపాన్ని సూక్ష్మ రూపం అంటారు. ఇది సూక్ష్మంగా బీజాక్షరాలతో ఉంటుంది. ఈ బీజాక్షరాలు ఒక్కొక్క దేవతకి ఒక్కో రకంగా, అంటే ఒక అక్షర కొన్ని అక్షరాల కూడికతో ఈ మంత్రాలు ఉంటాయి. ఈ మంత్రాలు వాటి వల్ల దాని ద్వారా తద్వారా మనం ఆ దేవతలను మనం అనుగ్రహాన్ని పొందవచ్చు. అలాగే ఇప్పుడు అమ్మవారి గురించి మనం పొందడానికి మనకు లలితా సహస్రనామం కూడా చెప్పేశారు. పంచదశి మంత్రం, షోడశి మంత్రం ముఖ్యమైనవి. ఈ పంచదశి స్వరూపమే అమ్మవారు, అంటే సూక్ష్మ రూపం. సూక్ష్మ రూపం అంటే ఎలా ఉంటుంది? మన కంటికి కనిపించదు, కానీ అక్షరాల్లో ఉంది. అక్షర రూపంలో కూర్చోని మాతృకా వర్ణ రూపిణి అమ్మవారు అక్షరాల రూపం. మామూలుగా మనం రూపం చూడాలంటే ఎలా చూస్తాం? ఒక దేవ మనకు మొట్టమొదటి చెప్పిన లలితా సహస్రం చెప్పినట్టుగా అమ్మవారి రూపాన్ని ఈ విధంగా చూస్తాం, ఈ విధంగా చూస్తాం కదా. ఇదే మంత్రంగా మారుతుంది. శ్రీమద్ వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ అన్నప్పుడు అమ్మవారి యొక్క ముఖం, ముఖం వాగ్భవకూటం.
ఇంకా కంఠాదక్కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి. ఈ మధ్యలో ఉండేదంతా మధ్యకూటం. కూటం అంటే సమూహం. అంటే దీంట్లో మనకి స్థూల రూపం అయితే అమ్మవారి యొక్క రూపం కనిపిస్తోంది, అమ్మవారి ముఖం కనిపిస్తోంది, అమ్మవారి మధ్య భాగం కనిపిస్తోంది, అమ్మవారి కింది భాగం కనిపిస్తోంది, కాళ్ళు అదంతా. కానీ ఈ మంత్రంలో కూడా, మంత్రానికి కూడా అదే రూపం ఉంటుంది. ఆ రూపం ఎలా ఉంటుంది? మంత్రాలతో ఉంటుంది. ఆ మంత్రాలు ఎలా ఉంటాయి? కొన్ని మంత్రాలు కూడికి కలిసి ముఖంలాగా, కొన్ని మంత్రాలు కూడికి కలిసి మధ్య భాగంలాగా, కొన్ని మంత్రాలు కూడికి కలిసి చివరి భాగంలాగా ఉంటాయి. అలాగా అలా ఉండేదే పంచదశి మంత్రం. పంచదశి అంటే పంచ అంటే ఐదు, దశి అంటే పది, పదిహేను అక్షరాలు, ఫిఫ్టీన్ లెటర్స్, పదిహేను అక్షరాలతో కూడుకున్నది ఆ పంచదశి మంత్రం. ఆ పంచదశి మంత్రమే అమ్మవారి యొక్క రూపం. అదే మనకు లలితా సహస్రనామం వాళ్ళు చెప్పేశారు. శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజ, ముఖ పంకజం పద్మముల వంటి ఆ ముఖం ఎలాంటిదట? ఆ వాగ్భవ కూటంలో ఉండే కూటం అంటే సమూహం, ఆ అక్షరాల సముదాయమే అమ్మవారి ముఖంగా ఉంది. మరి మధ్యకూటం, మధ్యకూటంలో కంఠాద కటి పర్యంత, కంఠం కింద నుంచి నడుము దాకా ఇక్కడుండే ఈ భాగంలో ఉండే మంత్ర కూటమి, కూటమి సమూహం, ఆ మంత్ర అక్షరాల సముదాయమే అమ్మవారి యొక్క మధ్యకూటం. ఇంకా శక్తి కూటైకతాపన్న కక్షదో భాగధారణి, కటి కటి భాగాన్ని కింద ఉండేటువంటి నడుము కింద ఉండే భాగాన్నంతా కూడా శక్తి కూటం అంటారు. ఆ శక్తి కూటంలో ఉండే ఆ అక్షరాల సముదాయమే అమ్మవారి యొక్క కింది భాగం. ఈ విధంగా మంత్రాన్ని మూడు భాగాలుగా చేశారు, మూడు ఖండాలుగా చేశారు. అదే త్రికూటం అంటారు. మూల మూలత్రయ కళేబర, మూలత్రయం, మూల మంత్రం పంచదశి, అది మూడు ఖండాలుగా విభజించబడింది. అది అగ్నిఖండం, సూర్యఖండం, చంద్రఖండం. అగ్నిమండలం, సూర్యమండలం, చంద్రమండలం. ఈ విధంగా మూడు కూటములుగా విభజించబడింది ఆ మంత్రం. ఈ మంత్రాన్ని మనకు ఈ శ్లోకంలో స్వామివారు చెప్తున్నారు. శివ శివుడు. ఆ మంత్రాల అక్షరాలు అక్షరాలు ప్రతి అక్షరానికి ఒక అధిదేవత ఉంటారు. ఆ అధిదేవత గురించి మనకి దేవతల గురించి మాత్రమే చెప్తున్నారు. అంటే అమ్మవారి ముఖంలో ముఖ భాగంలో ఏ ఏ అక్షరాలు ఉన్నాయో, ముఖంలో ఏ ఏ అక్షరాలు ఉన్నాయో చెప్తున్నారు. ఆ అక్షరాలకు అధిదేవతలు ఎవరో చెప్తున్నారు. శివ శివుడు, శక్తి అమ్మవారు శక్తి రూపం, కామః అమ్మవారి అయ్యవారి యొక్క సంకల్ప శక్తి, క్షితి భూమి. అక్కడికి శివ, శక్తి, కామ, క్షితి బా భూమి, ఈ నాలుగు కలిసి నాలుగు అక్షరాలు.
ఈ నాలుగు అక్షరాలు మొదటి అమ్మవారి యొక్క ముఖంలో ఉన్నాయి. తర్వాత అధ దాని కింద, దీని కింద, దీని తర్వాత కింద మధ్య భాగం. ఈ మధ్య భాగంలో రవి సూర్యుడు, సీతకిరణ అంటే చంద్రుడు, స్మరుడు అంటే మన్మధుడు. వాళ్ళ ఆ మూడు అక్షరాలు హంస, హంస అంటే సూర్యుడు, శక్రహ అంటే ఇంద్రుడు. వాళ్ళు ఈ మధ్యకూటంలో ఉన్నారు. ఈ కింద భాగంలో తదనుజ, దాని తర్వాత మార పరా పరాశక్తి అమ్మవారు, మార మన్మధుడు, హరయహ విష్ణుమూర్తి. వాళ్ళ ముగ్గురు అధిదేవతలుగా ఈ కింది భాగంలో ఉన్నారు. ఈ విధంగా మూడు భాగాల్లో ఇంతమంది అయ్యా ఎంతమంది దేవతలు ఆ యొక్క అక్షర స్వరూపాలుగా కూర్చో ఉన్నారు ఆ పంచదశి మంత్రంలో. ఇక్కడికి పన్నెండు అక్షరాలు అయినాయి. పన్నెండు అక్షరాలు చెప్పేశారు. పదిహేను అక్షరాలలో పన్నెండు అక్షరాలు ఇక్కడ దాకా చెప్పేశారు. చెప్పేసి ఆమె ఆ పన్నెండు అక్షరాల తర్వాత హృల్లేఖాభిహి, హృల్లేఖ అంటే హ్రీం అనే బీజాక్షరం, త్రిసృభి, త్రిసృభి అంటే మూడైన, మూడైనటువంటి మూడు హ్రీంకారాలు ఆ మంత్రంలో ఉన్నాయట. ఈ ఈ అమ్మవారి యొక్క మూడు భాగాలు చెప్పడానికి ఈ మొదటి వాగ్భవకూటంలో ఉండే అక్షరాలకు చివర హ్రీము, ఈ మధ్యకూటంలో ఉండే అక్షరాలకు చివర హ్రీము, ఈ శక్తి కూటంలో ఉండే అక్షరాలకు చివర హ్రీము, ఈ మూడు ఉన్నాయట. రవసానేషు ఘటితా, ఆ మూడు హ్రీంకారాలు ఆ బీజాక్షరంలో చివర ఉన్నాయి. అవసానేషు అంటే ఆ ఎండింగ్ పార్ట్లో ఉన్నాయి. భజంతే వర్ణాస్తే తే, అమ్మ నీ యొక్క వర్ణ వర్ణములు, ఈ అక్షరాలు, ఈ యొక్క పంచదశి మంత్రంలో ఉండే అక్షరాలన్నీ కూడా భజంతే ఎవడైతే ఆరాధిస్తున్నాడో, ఎవరైతే పూజిస్తున్నాడో, ఎవరైతే ఉపాసన చేస్తున్నాడో, ఎవరు నిన్నైతే ఆశ్రయించి ఉన్నాడో అటువంటి వాడు తవ ఓ అమ్మ నీ యొక్క ఆ పంచదశి జనని ఓ అమ్మ నీ యొక్క ఆ యొక్క పంచదశి మంత్రము నామావయవతాం, నీ నామానికి రూపంలాగా ఉన్నాయి. ఆ అక్షరాన్ని కలిపి అమ్మవారి రూపం వచ్చేసింది. మనం ఎప్పుడు చెప్పుకున్నాం కదా, అన్ని అక్షరాలని కలిసి అమ్మవారి రూపంగా తయారైపోయింది. అంటే అవే అక్షరాలే అమ్మవారి అవయవాలుగా అయిపోయి ఒక శరీర రూపాన్ని ధరించిందమ్మా. ఈ విధంగా నీ పంచదశి మంత్రం ఉందమ్మా అని ఆదిశంకరాచార్యులు గారు ఈ శ్లోకం ద్వారా మనకి తెలియజేస్తున్నారు. అంటే అక్షరాల యొక్క అధిదేవతలను మాత్రమే చెప్పారు తప్ప అక్షరాలు అధిదేవతలను పట్టుకుంటే అధిదేవతల వెనక అసలైన మంత్రం కూర్చోంది. కానీ మంత్రం మనం ప్రత్యక్షంగా మనం ఎవరూ ఉపాసన చేయడానికి లేదు కాబట్టి ఆయన రహస్యంగా కూర్చోబెట్టేశారు. ప్రతి పది పదం కింద బీజాక్షరం ఉంది. ఆ బీజాక్షరాన్ని మనకు చెప్పకుండా ఆయన దాచిపెట్టి చెప్తున్నారు ఈ శ్లోకాన్ని. ఇలా చెప్పడం వల్ల ఏమైపోయింది, ఈ శ్లోకం మనం చదివినంత మాత్రాన మనకు పంచదశి మంత్రం బయట చేసే వాళ్ళకి ఎంతటి అదృష్టం కలుగుతుందో అటువంటి భాగ్యం ఈ శ్లోకం మనం పారాయణ చేస్తే కలుగుతుంది. కాకపోతే మనం అమ్మవారి రూపాన్ని నామావయవతాం, అమ్మ నీ యొక్క మంత్ర పంచదశి మంత్రంలో ఉన్నటువంటి ఆ యొక్క అక్షరాలే నీ యొక్క శరీర అవయవాలుగా కలిగి ఉన్నది అనే భావంతో ఈ శ్లోకాన్ని చదవాలి. అలా చదివినప్పుడు మనకు ప్రయోజనము ఉంటుంది ఈ శ్లోకం ద్వారా. కాబట్టి ఈ విధంగా పంచదశి మంత్రాన్ని ఈ శ్లోకంలో కూర్చోబెట్టి మనకు అందించారు ఆదిశంకరాచార్య గారు. ఈరోజు మనం ముప్పై రెండో శ్లోకం సౌందర్యలహరిలోని ముప్పై రెండో శ్లోకంలోని విశేషాంశాలు తెలుసుకున్నాం.